మసూద్ అజార్ని కొట్టాల్సిందే అని అనుకుంటుంటారు.
మా ఇంటి చుట్టూ అద్భుతమైన వాతావరణం, మొత్తం గ్రీనరీ.
సో ఇప్పుడు ఈ చచ్చిపోయిన వాళ్ళందరికీ సరిగ్గా కౌంట్ ఎంత అనేది తెలియదు, కొంతమంది చచ్చారు. సో ఇప్పుడు ఇందులో హఫీజ్ సయీద్, మసూద్ అజార్ మసూద్ అజార్ కూడా చచ్చిపోయాడని వార్తలు వస్తూ ఉన్నాయి, కానీ పాకిస్తాన్ ఇంకా దాన్ని ధృవీకరించలేదు.
మా ఇంటి ముందే వాటర్ ట్యాంక్. చూడండి, చెట్లు ఎంత ఏపుగా పెరిగిపోయాయో. మా ఇంటి ముందున్నటువంటి హైబ్రిడ్ వేప చెట్టు ఒక పొదల, ఒక అంబ్రెలా ట్రీలా పెరిగిపోతుంది.
బిల్డింగ్లో మొత్తం కొన్నారు, పక్కన
కుండీలో చెట్లు కూడా బాగా ఉన్నాయి.
ఒక సెక్యూరిటీ
వర్షం పడుతూ ఉంది కదా, ఎండ తగ్గిపోయింది కదా.
పెట్టి డివైస్ పెట్టి కొడితే ఆ అండర్ గ్రౌండ్ వాళ్ళు కూడా పోతారు.
అలాగే హ్యామర్ హ్యామర్ టైప్ బాంబ్స్ యూజ్ చేశారు.
సో ఇది ఎక్స్ప్లోజివ్
అత్యంత అత్యంత ఎత్తైన ఎత్తు నుంచి అవి వచ్చి పడి సుత్తుల్లాగా కొట్టి ఆ లోపల ఉన్న వాళ్ళని అంతమొందిస్తాయి. హ్యామర్ టైప్ బాంబ్స్ అంటే హ్యామర్ టైప్ బాంబ్స్ అంటే ఏంటండి?
హ్యామర్ కాదండి, పెనట్రేటింగ్ టైప్ బాంబ్స్.
ఓకే.
చెట్లు అద్భుతంగా ఉన్నాయి.
పెనట్రేట్ అవుతాయి.
చుట్టూ కొండలు, మా ఊరి చుట్టూ కొండలు.
ప్రతి వాళ్ళు కూడా ఎక్కడ పోతారు ఏంటి, ఆ ఫార్టీ టూ దాకా ఫార్టీ త్రీ ఏరియాస్ ఇండియాకి తెలిసిపోయింది. అక్కడ పోలే ఊరికి ఎక్కడ పెడతాము, ఎక్కడ దాక్కుంటాము, ఏ రాష్ట్రంలో వస్తుందో చూస్తాము అది
చూడండి, చెట్లు ఎంత ఏపుగా ఉన్నాయో. No pollution,
mistake అండి
clean and green.
పరువు ఎక్కువ ఉంది, మేము ఇది చేస్తాం అది చేస్తామని
నేను పెంచిన చెట్టు ఇది.
వాళ్ళ కంటే వాళ్ళ చాయిస్ ఉంటుంది.
ఎదురుగా బోగన్విల్యా, గుల్మొహర్
ఫస్ట్ రాకపోవచ్చు,
చెట్లు బాగా పెరిగాయి.
అది గవర్నమెంట్ డ్యూటీ డిసైడ్ చేయాలి.
నీలాకాశం,
నుంచి మెటీరియల్ తెచ్చుకోవడానికి ట్రై చేశారు.
ఓకే, ధృవీకరిస్తారంటారా వాళ్ళు? ఇదిగో హఫీజ్ సయీద్ చచ్చిపోయాడు, మా మసూద్ అజార్ చచ్చిపోయాడు అని ధృవీకరిస్తారంటారా?
చక్కని వాతావరణంలో, ప్రశాంతమైన వాతావరణంలో మా ఇల్లు ఉంది. ఇక్కడ ఫోర్ వీలర్స్ వచ్చే అవకాశం లేనందువల్ల ఎప్పుడూ కామ్గా ఉంటుంది.
మీరు ఒక మాట ఆలోచించండి, వాళ్ళ సపోర్ట్
వెహికల్స్ శబ్దమే లేదు, సౌండ్ పొల్యూషన్ లేదు, ఎయిర్ పొల్యూషన్ లేదు.
తీసేది ఒక
అద్భుతమైనటువంటి వాతావరణం.
బుల్లెట్స్ దగ్గర నుంచి పెద్ద మీ మిజైల్స్, రాకెట్స్ దాకా మీ దగ్గర వెపన్స్ ఉండాలి. మీరు అమెరికా ప్రెజర్లో ఫ్యూ మంత్స్
పూల కుండీలో చెట్లు కూడా చూడండి ఎంత బాగా పెరిగాయి.
యూక్రెయిన్ పంపించారు, యూక్రెయిన్ వార్ సపోర్ట్ మీ దగ్గర అంతా తగ్గిపోయింది.
ఉందామా?
మీ దగ్గర నాయకులు.